ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అసలు ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవడం వల్ల చాలామంది స్కూల్స్లో మరి హాల్ టికెట్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఆ ఫీజులు కట్టలేదు, రియంబర్స్మెంట్ అవ్వలేదు కాబట్టి ఇవ్వలేని పరిస్థితుల్లోని ప్రైవేట్ ఈ స్కూల్స్ అన్ని కూడా హాల్ టికెట్స్ అయితే ఇవ్వలేదు పిల్లలకి. ఎక్కడైతే హాల్ టికెట్స్ ఇచ్చారో వాళ్ళు పేరెంట్స్తో బాండ్స్ రాయించుకున్నారు. ఏంటి అంటే ప్రభుత్వం ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్తో సంబంధం లేకుండా వాళ్ళు చెల్లిస్తామని బాండ్ పేపర్ల మీద రాస్తేనే పిల్లలకి హాల్ టికెట్ ఇచ్చిన పరిస్థితి. ఇంత జరుగుతున్న పిల్లలందరూ రోడ్డుకెక్కినా కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. మరి మేమందరం కూడా స్టూడెంట్స్ తరఫున ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చాము, శ్రీకాకుళము, ఆయనకు రిప్రజెంటేషన్ అయితే చేశాము. ఈ సందర్భంగా ఒకటైతే తెలియచేయాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలోని ఆయన నిజంగా విద్యకు చాలా పెద్దపీట వేశారు. వేసి స్కూల్స్ అన్నింటినీ కూడా రిఫార్మ్ చేసి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వసతి దీవెన కూడా కల్పించి మేము సుమారు ఉన్న కాలంలోని 18,000 కోట్లు చెల్లించాము. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది కేవలము ఒకటే అబద్ధాన్ని మాటి మాటికి ఏం చెప్తుందంటే ఖజానాలో డబ్బులు లేవు, మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి ఇవ్వలేదు, మేము అసలు ఏమి ఇవ్వలేకపోతున్నాము, కుయ్యో ముర్రో అని అంటున్నారు. అయితే నేను వాళ్ళే ప్రశ్నిస్తున్నాను, మరి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో ఆ రోజుల్లో ఖజానాలో ఉన్నదైతే 100 కోట్లే, అది అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 2024లో హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది 7,000 క్రోర్స్ బడ్జెట్తో మనం ఇచ్చాం. మేము మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కరోనా వచ్చింది, మరి అప్పుడు కూడా మాకు బడ్జెట్ లేదని కుయ్యో ముర్రో అనకుండా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడా కూడా వెంటిలేటర్స్ లేని పరిస్థితిలో మన శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే 5 హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో వెంటిలేటర్స్ పెట్టి ఆక్సిజన్ పెట్టి వాళ్ళకి ఫుడ్ ఇచ్చి ఈ పేమెంట్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ప్రభుత్వమే ఇచ్చింది. ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే లోటు బడ్జెట్లో కూడా మేము ఈ కరోనాని ఎదుర్కొని సంక్షేమాన్ని చెప్పిన టైంకి ఎక్కడా కూడా లేట్ అవ్వకుండా బటన్ నొక్కుతూ ఇచ్చాం. మరి ఇవాళ అంటూ ఉంటారు ఏం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మరి డెవలప్మెంట్ ఏది అంటే ఒక్క శ్రీకాకుళం జిల్లా తీసుకున్నట్టయితే మనం మూలపేట పోర్టు చూస్తాము. మరి మేము ఉండేది ఇచ్చాపురం, మాకు ఉద్దానం వాటర్ ప్లాంట్ అంటే కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు. హిరమండలం నుంచి కూడా 700 క్రోర్స్తో మరి స్వచ్ఛమైన వంశధార నీటిని ఇచ్చారు. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టారు. మరి ఇవన్నీ చేశారు. ఆఫ్ షోర్ వాళ్ళు కూడా ఆదుకున్నారు. ఇన్ని చేసిన ఆయన్ని కూడా మరి ఇవన్నీ చేయగలిగాము అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు విజువాలిటీని రియాలిటీగా చేశారు. వీళ్ళు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఉట్టి విజువల్గా అన్ని చూపిస్తారే తప్ప రియాలిటీగా ఏమీ చేయలేరు. ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి మాత్రం తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ప్రయత్నంలో బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.